హాయ్ అండి అందరికీ, welcome to Aadhyasri mini vlog. మేక తలకాయ కూర సింపుల్గా నా స్టైల్లో ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా ఆ తలకాయ కూరలో కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు వేసి ఒక 2 టైమ్స్ బాగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత తలకాయను కుక్కర్లో వేసుకొని కావాల్సిన వాటర్ పోసుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకొని ఒక చుక్క ఆయిల్ వేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఉడికించుకోవాలి. 4-5 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఆల్మోస్ట్ 80% ఉడికిపోయినట్టే. చూసారా? ఇప్పుడు గ్రేవీ కోసం ఒక 2 ఆనియన్స్ని స్టవ్ ఆన్ చేసి కాల్చుకోవాలి. కాల్చుకొని పొట్టు తీసి మిక్సీ పట్టేసుకోవాలి గ్రేవీ చిక్కగా రావడానికి. ఇప్పుడు కర్రీ కోసం ఒక ముకుడు పెట్టుకొని హీట్ అయిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేగాక బగారా సామాన్ వేసుకోవాలి. ఇవి వేగాక ఒక చిన్న ఆనియన్, పచ్చిమిర్చి వేసి వేయించుకోవాలి బాగా. ఇవి వేగాక ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న ఆనియన్ గ్రేవీ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇందులోనే టేస్టీ కోసం ఒక చిన్న సైజు టమాటాను కూడా వేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయ్యాక కొద్దిగా పసుపు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. నూనె పైకి తేలే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు 80% ఉడికించుకున్న తలకాయను వేసుకొని కాసేపు ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత తగినంత ఉప్పు, తగినంత కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత కాసేపు మూత పెట్టి ఫ్రై చేసుకోవాలి. అప్పుడే ఉప్పు కారం ముక్కకు బాగా పడతాయి. చూసారా ఎంత బాగా పట్టిందో. ఇప్పుడు ఇందులో ఉడికించుకున్న తలకాయ వాటర్ ఉంటాయి కదా, అవి పోసుకోవాలి.
ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి కాసేపు ఉడికించుకోవాలి. అప్పుడు గ్రేవీ చిక్కబడుతుంది. చూసారా ఎంత బాగా ఉడికిపోయిందో. ఒకసారి కలుపుకున్న తర్వాత కొద్దిగా ధనియా పొడి వేసుకొని కొత్తిమీర వేసుకుంటే అయిపోద్ది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.